కోవూరు స్ట్రాబెర్రీ కాలనీ, తర్వాత మసీద్ సెంటర్ యూత్, తర్వాత ఈయన ముతవల్లిలకి ప్రెసిడెంట్. ఈయన అందరూ మామూలుగా మీకు నమస్కారం పెట్టేసిపోదాం ప్రోగ్రామ్. हमारे से अच्छा बात करते हैं। రహమతుల్లాహి బరకాతుహు. ఈరోజు రంజాన్ నెలలో మా ముస్లిం సోదరులు ఒక్క పొద్దుండి, అదేవిధంగా మా ముస్లిం సోదరులు ఫాస్టింగ్లో ఉన్నా కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా ప్రశాంతి రెడ్డి గారికి కలిసి మా మద్దతు తెలియజేద్దామని చెప్పినారు. మంచి ఎండ, పన్నెండు పన్నెండున్నర టైము అయినా కానీ అభిమానం మనిషికి గుండెల్లో కానీ వస్తే దేనికైనా వాళ్ళు తెగిస్తారని దానికి ఇది ఒక నిదర్శనం. ఈరోజు స్టోబిడి కాలనీ, అదేవిధంగా కోవూరు పెద్ద మసీదు, బెల్లపూర్ కాలనీ, అన్ని ఏరియాల నుంచి దాదాపు ఒక రెండు వందల రెండు వందల యాభై మంది ముస్లిం సోదరులు కేవలం కలవడానికి వచ్చినారు. ఎందుకంటే వాళ్ళు ఒకటే చెప్తున్నారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయన చేతితో ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసే గుణమున్న వ్యక్తి. ఎందుకంటే మనం చాలాసార్లు పెద్ద పెద్ద సభల్లో పెద్ద పెద్ద వక్తలు ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఏమని చెప్తారంటే, ఏదైతే మదర్ తెరిసా యొక్క ఆశయాలు ఉన్నాయో ప్రార్థించే పెదాల కన్నా హెల్ప్ చేసే చేతులు మిల్లా అని చెప్పి దానిని అతను ఫాలో అవుతారని చెప్పి. అదేవిధంగా ఈరోజు కోవూరు వాళ్లకు మంచి బంపర్ ఆఫర్. ఇంకొక అదృష్టం ఏంటంటే మేడం ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యే లాగా అక్కడ నిలబడడం. కోవూరు చాలా మంచి ప్రాంతం, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సౌమ్యులు, పేదోళ్ళు కావచ్చు కానీ వాళ్ళు ఎవరైనా భయపెడితే భయపడే తత్వం లేని వాళ్ళు. నేను ఇక్కడికి వచ్చిన ముస్లిం సోదరులకు అందరు కూడా నేను ఒకటే చెప్తున్నా, రంజాన్ నెలలో అల్లా దగ్గర దువా చేయండి. ఎందుకు దువా చేయాలంటే ఖచ్చితంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక మహోన్నతమైన వ్యక్తి ఎలక్షన్లో నిలబడితే సింహపురి గడ్డ నెల్లూరు జిల్లా, ఈ నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రజలు మంచి వ్యక్తులకు ఏ విధంగా ఆదరిస్తారనేది మనం ఒక చరిత్ర లిఖించాలా. రాష్ట్రంలో పెద్ద మెజార్టీ మేడంకి రావాలా, దేశంలో పెద్ద మెజార్టీ సార్కి రావాలా. ఆ విధంగా ప్రతి ఒక్కరు కష్టపడదాము, అల్లా దగ్గర దువా చేద్దాము. मोहब्बत अता फरमा या अल्लाह, तू गैब की मदद अता फरमा या अल्लाह, या अल्लाह जो लोग मुसलमान मुसलमान के ऊपर जुल्म ढाने वाले हैं वो लोग इलेक्शन में ठहरे हुए हैं, और जो अखलियात की खिदमत करने वाले हैं, गरीबों के हमराही है, गरीबों को खाना खिलाने वाले हैं, वो लोग हमारे साथ में है। या अल्लाह ऐसे लोगों को तू ऊंची से ऊंची कामयाबी अता फरमा। या अल्लाह नबी के सदक़े में इन दोनों को तू नजर बद से दुश्मना से बचा लेना और हर एक के दिल में इनकी मोहब्बत अता फरमाना। इन्नल्लाह व मलाइकतहु या अय्युहल्लज़ीना आमनू सल्लु अलैहि व सल्लिमू तस्लीमा।
ఇంత మద్దతు ఇచ్చారు కదా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడికి ఈ రంజాన్ మాసంలో ఒక్క పొద్దు ఉండి వచ్చిన ముస్లిం సోదరులకు, సోదరీమణులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వీళ్ళందరి మద్దతు మాకు ఎంతో నూతన ఉత్సాహం కలిగిస్తుంది. ప్రతి ఒక్కరూ నేను అండగా ఉంటానని, కో ప్రత్యేకంగా కోవూరు నియోజకవర్గం నుంచి వచ్చిన ముస్లిం సోదరులు, సోదరీమణులకి అందరికీ నేను అండగా ఉంటానని మాట ఇస్తున్నాను. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నేను అక్కడికి వచ్చినప్పుడు మీరు నాకు విన్నవించుకోవచ్చు. వాటిని పరిష్కారం చేసే విధంగా ముందుకెళ్తామని చెప్పి.